వైఎస్ జగన్ కు బుద్ధావెంకన్న కూడా సవాల్ విసిరారు. దమ్ముంటే జగన్ పులివెందులలో రాజీనామా చేయాలి, బ్యాలెట్ పేపర్ విధానంలో మళ్లీ ఎన్నికలకు వెళదామంటున్నారు. మొన్న వచ్చిన మెజారిటీ కూడా జగన్ కి వస్తుందా, అసలు జగన్ గెలుస్తారో లేదో చూద్దాం అంటున్నారు బుద్ధావెంకన్న. గత ఎన్నికల్లో జగన్ కు నూట యాభై ఒక్క సీట్లు వస్తే అది విజయమా, అదే మాకు నూట అరవై నాలుగు సీట్లు వస్తే ఈవీఎంలపై మాట్లాడతారా అని ప్రశ్నించారు. ఇప్పటికైనా జగన్ చిలక జోస్యం ఆపాలి అంటున్నారు బుద్ధావెంకన్న.
మరోవైపు బీజేపీ నేత లక్ష్మీపతి రాజా చేసిన ట్వీట్ కూడా మనం చూస్తున్నాం. అప్పుడు వారు, ఇప్పుడు మీరు, మారదు ఎప్పటికీ పార్టీల తీరు అంటూ ఆయన చేసిన ట్వీట్ మనం చూస్తున్నాం. ఈవీఎంల ద్వారా గెలిచినోళ్లు ఆహా ఓహా అంటుంటే ఓడినోళ్ళు మాత్రం మాయలో పడుతున్నారంటూ ఆయన కూడా ఎద్దేవా చేశారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు రెండు ఒకే విధంగా తీసుకుంటేనే భవితవ్యం ఉంటుంది. ఓటమికి ఆత్మ విమర్శ, ఆత్మ పరిశీలన అవసరం. అసత్యాలతో ఒరిగేదేముంది, బాధ తప్ప అంటూ బీజేపీ నేత లక్ష్మీపతి రాజా కూడా ట్వీట్ చేశారు.